మన ఫ్యామిలీ అందరికీ హై అండి. ఇంతకుముందు కుల్ఫీ చేశాను అన్నాను కదా, ఎలా చేశానో ఈ వీడియోలో చూపిస్తాను. ఒక పావు లీటర్ పాలు స్టవ్ మీద పెట్టేశానండి. స్టవ్ వెలిగించాను. పాలు వేడయ్యేలోపు ఇంతకు ముందే జీడిపప్పు ఒక రెండు స్పూన్లు నానబెట్టానండి. ఒక పదిహేను నిమిషాల పాటు నానబెట్టాను. నానబెట్టిన జీడిపప్పుని కొద్దిగా పాలు కొద్దిగా నీళ్ళు వేసి జీడిపప్పు మరీ మెత్తగా అయ్యేలాగా కాకుండా కొంచెం పలుకులు ఉండేలాగా మిక్సీ పట్టేశాను. అలా మిక్సీ పట్టుకున్న పాలల్లో కస్టర్డ్ పౌడర్ వేస్తున్నా. కస్టర్డ్ పౌడర్ మీ అందరికీ తెలిసిందే, సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఆ కస్టర్డ్ పౌడర్ని రెండు స్పూన్లు ఆ పాలల్లో వేసి కలిపి పక్కన పెట్టేశాను. పాలు అయితే పొంగొచ్చినాయి. పాలు పొంగొచ్చిన తర్వాత కొద్దిసేపు మరిగిన తర్వాత రుచికి సరిపడా అంత పంచదార, కొద్దిగా యాలకుల పొడి, పాలల్లో కలిపి పెట్టిన కస్టర్డ్ పౌడర్ ఇలా ఇవి అన్నీ కూడా వేసి ఒక ఐదు నిమిషాల పాటు అలా స్టవ్ మీద ఉంచితే ఇలా దగ్గరగా వస్తుంది. ఇంట్లో ఉంది కదా అని కొద్దిగా కుంకుమ పువ్వు వేసానండి. కుంకుమ పువ్వు వేసినా పర్లేదు, వేయకపోయినా పర్లేదు.
ఈ కుల్ఫీకి రెడీ అయిపోయిందండి. స్టవ్ బంద్ చేసి చల్లారిన తర్వాత
ఇలా ఐస్ ట్రేలో వేస్తున్నాను. ఇలా ఐస్ ట్రే లేని వాళ్ళు ఎలా చేసుకోవడం ఎలా అనుకుంటే ఒక గ్లాస్ చూపిస్తున్నాను చూడండి. ఈ గ్లాస్లో ఈ కుల్ఫీ మిశ్రమాన్ని వేసేసి ఒక చిన్న కవరు దానిపైన ఏది గ్లాస్ పైన పెట్టేసి మధ్యలో కరెక్ట్గా మధ్యలో రంధ్రం పెట్టేసి ఏదైనా ఒక చిన్న పుల్ల పెట్టేసి రబ్బర్ పెట్టేసేయండి. ఇక ఈ ట్రే ఐస్ ట్రేని ఈ గ్లాస్ని తీసుకెళ్ళి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి. ఒక ఐదు ఆరు గంటల పాటు అలానే ఉంచామనుకోండి, మనకి కుల్ఫీ రెడీ అయిపోద్ది. నేను చేసిన కుల్ఫీ చాలా మంచిగా వచ్చింది, టేస్ట్ కూడా బాగుంది. కానీ కరెంటు రెండు గంటలు పోవటం వల్ల కొద్దిగా కరిగినట్టు వచ్చావి. అంటే అన్నీ కాదు, ఒకటి రెండు కొంచెం కరిగినట్టు ఉన్నవి. చాలా అంటే చాలా బాగున్నాయి. చాలా తేలిగ్గా చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా.